ఎట్లున్నారులా? మంచిగున్నారులే. ఇక గ్యాటి ముచ్చట ఏంటంటే, ఇగో గియాలనైతే చంద్రగ్రహణం కదా. గ్రహణం అంటేనే మనందరిలా కొంచెం భయం, కొంచెం టెన్షన్ ఉంటది. ఏమంటారు? అవునా కాదా? అయితే గ్రహ దోషాన్ని కొంచెం వరకు తగ్గించుకోవచ్చుల్లా. ఇగో నేను చూపిస్తున్నా, ఈ దర్భం తెచ్చుకొని మన ఇంట్లో పెట్టుకుంటే చాలా వరకు గ్రహదోషం తగ్గుతుంది అన్నట్టు. అయితే గీ దర్భాలు పూజ స్టోర్లల్లో దొరుకుతాయి. ఒక్కో బంచి పది రూపాయలలాగా అమ్ముతారు. ఒక్క బంచి తెచ్చుకున్నాం అనుకో మస్తు మస్తు అవుతాయి అన్నట్టు. అయితే గీ దర్భాల్ని ఎట్లా యూజ్ చేయాలనో నేను మీకు చూపిస్తున్నా చూడుండ్రి. గ్రహణం స్టార్ట్ కాకముందే గీ దర్భాలని ఒక రెండు రెక్క అంటే కాడల్ని తీసుకొని కావాల్సినంత సైజులో కట్ చేసుకొని మనం నిల్వ ఉంచిన పచ్చళ్ళ మీద, నీళ్ళ డబ్బాల మీద, ఇంకా పప్పులు ఉప్పుల డబ్బాల మీద, ఇక ఒక్కొక్కరి ఇంట్లోనైతే పసుపు కారం కూడా సంవత్సరానికి సరిపడేయన్ని పట్టించుకొని పెట్టుకుంటారు కదా, ఇక గా డబ్బాల మీద కూడా పెట్టిండ్రు. ఇక ఫ్రిడ్జ్లో ఏమైనా కూరగాయలు మిగిలినా కూడా వాటి మీద కూడా గయ్యి దర్భ వేసేయండ్రు. మనం రోజు వంట చేసుకుని స్టవ్ మీద అయితే కొన్ని నీళ్లు జల్లి బియ్యం పిండితోని ముగ్గేసుకొని కొంచెం పసుపు, కొంచెం కుంకుమ వేసి గీ దర్భను పెట్టిండ్రు. ఇంకా పూజ రూమ్లల్లా, ఇంకా పూజ మండపాల్లాగా ఉంటాయి కదా, అక్కడ కూడా గీ దర్భను పెట్టిండ్రు. ఇక నడింట్లోనైతే ఒక పీట పెట్టుకొని కొన్ని నీళ్లు జల్లి సేమ్ ఇప్పుడు మనం స్టవ్ మీద ఎట్లా చేస్తామో బియ్యం పిండితో ముగ్గేసి కొంచెం పసుపు కొంచెం కుంకుమ వేసి దర్భను పెట్టేయండ్రి. ఇక గీ దర్భాలన్నీ కూడా గ్రహణం పోయేదాకా కదిలియద్దన్నట్టు. ఇప్పుడు చంద్రగ్రహణం అనే కాదుల్లా, సూర్యగ్రహణం వచ్చినప్పుడు కూడా ఇక గిట్లనే పాటించాలన్నట్టు. గ్రహణం అయిపోయినాక గీ దర్భాలన్నీ కలెక్ట్ చేసి ఒక చెట్టు కింద పెట్టేసుకుంటే సరిపోయేది, ఎవరు దొక్కని చోట. ఇక మనం అందరం అయితే మనుషులం కదా, మనకు ఉండే భయాలు భయం ఉంటది, కొంచెం నమ్మకం ఉంటది. ఏమంటారు మరి? గర్భిణీ స్త్రీలు అయితే మరి జాగ్రత్తగా ఉండండి. ఏ గ్రహణం వచ్చినా కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలని అందరు చెప్తుంటారు కదా, మనం కూడా అందరం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అందరం మంచిగా ఉండాలనే కోరుకుంటాం కదా. ఏమంటారు? సమజ్ అవుతుందా ఉల్లా? మరి ఉంటానా మరి, బాయ్.